నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు ధన. ముందుగా హెడ్లైన్. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా కళ్లకు గంతలు కట్టుకొని న్యాయవాదుల రీలే నిరాహార దీక్షలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా నిడదవోలు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు ప్రాంగణమునందు నిర్వహిస్తున్న రీలే నిరాహార దీక్షలలో భాగంగా ఈ రోజు న్యాయవాదులు కళ్లకు గంతలు కట్టుకొని వినూత్న రీతిలో నిరసన తెలియజేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా బార్ అసోసియేషన్ సభ్యులు తమ విధులకు గైర్హాజరయ్యి ఏడవ రోజు నిర్వహిస్తున్న రీలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. సీనియర్ న్యాయవాదులు దేవులపల్లి రవిశంకర్, పివి కరుటూరి వెంకటేశ్వరరావు, ఉజ్జిన సత్యప్రసన్న, షేక్ రియాజుద్దీన్, మహమ్మద్ సర్కార్ ఈ రోజు నిరాహార దీక్షలో పాల్గొనగా నిడదవోలు బార్ అసోసియేషన్ సభ్యులు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు యామన శ్రీనివాసరావు, నక్కా వెంకటేశ్వరరావు, గుమ్మాపు గాబ్రేలు, కంటంశెట్టి బుజ్జి, డేగపాటి మహేష్ మరియు బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసినటువంటి ఈ ఏపీ భూ హక్కు చట్టం, దాన్ని రద్దు పరచాలని, దాన్ని వ్యతిరేకిస్తూ నిడదవోలు బార్ అసోసియేషన్ సభ్యులు అందరం కూడా మేము ఈ నిరాహార దీక్ష చేయడం ప్రారంభించాం. ఇది దయచేసి ప్రజలందరినీ కూడా ఒకటే నేను కోరుకుంటున్నాను, గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది న్యాయవాదులకు సంబంధించిన విషయం కాదు. ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి, 10 గజాలున్నా 10 ఎకరాలున్నా అందరికీ కూడా, ప్రతి యజమానికి కూడా సంబంధించిన చట్టం ఇది, న్యాయవాదులకు సంబంధించినటువంటిది కాదు. కాకపోతే చట్టం లోతుపాట్లన్నీ మాకు తెలుస్తాయి కాబట్టి మేము ముందు ఉద్యమించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా, ప్రజలందరూ మాకు సహకరించి ఉద్యమించాలని చెప్పి కోరుకుంటున్నాం నిడదవోలు బార్ అసోసియేషన్ తరఫున. ఈ చట్టంలో చాలా దారుణమైనటువంటి సెక్షన్స్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా ప్రతి మనిషి యొక్క టైటిల్, వారికి ఉన్న హక్కు నిర్ధారణ చేసేటువంటి వ్యక్తి ఫలానా వారు ఉండాలని ఏమీ లేదు. ఎటువంటి any person can be appointed అన్నారు. అంటే ఒక క్వాలిఫికేషన్ కానీ ఫలానా వారు ఉండాలని కానీ చట్టంలో రూపుదిద్దలేదు వీళ్ళు. కావాలని ఎందుకంటే ఒక గ్రౌండ్ లెవెల్లో ఎప్పుడైతే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఈ భూ కబ్జాలు, భూ బకాసులు వీళ్ళందరూ కూడా వాళ్ళ టైటిల్స్ ఎప్పుడైతే వాళ్ళు మ్యూటేషన్ చేయించుకున్నారో దాన్ని మనం చూసుకోనట్లయితే అది వాళ్ళవే అయిపోతాయి. ఆ ఒక్క చీకటి చట్టాన్ని తీసుకొచ్చి గవర్నమెంట్ మన అందరి నెత్తి మీద రుద్దుతుంది కాబట్టి ఇటువంటి చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి అందరూ కూడా ఉద్యమించాలని కోరుకుంటున్నాం. దీంట్లో ఈ చట్టంలో ఉన్నటువంటి దారుణమైన సెక్షన్స్ అన్నింటిలో కన్నా ముఖ్యంగా చెప్తున్నది అదే, టైటిలింగ్ ఆఫీసర్, టైటిలింగ్ రిజిస్టర్ చేసేటువంటి ఆఫీసర్ కేవలం రాజకీయ పలుకుబడి ఉన్న వారికి మాత్రమే వారికి జరుగుతాయి. వారికి ఎటువంటి జ్యుడిషియల్ ఆఫీసరా లేకపోతే మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ అన్నది లేకుండా గ్రౌండ్ లెవెల్లో ఎప్పుడైతే తప్పుడు కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టారో భూ కబ్జాలు, భూ బకాసుల యొక్క రోజులు మితిమీరిపోతాయి.
సాధారణ సామాన్య ప్రజలు అందరూ కూడా ఇబ్బంది పడతారు దీనివల్ల. కాబట్టి ప్రజలందరూ మేల్కొని ఇప్పటికైనా కళ్ళు తెరిచి న్యాయవాదులు ఏదో దండలేసి కూర్చున్నారని మాత్రం అనుకోవద్దు. ఇది ప్రతి ఒక్కళ్ళకి ఉద్యమించాల్సిన విషయం కాబట్టి అందరూ ముందు రావాల్సిందిగా కోరుతున్నాం.